Damn it! Right no, you yeah. irresponsible scoundrels! Instead of paying my money you are enjoying here, you can cheat me! Where is my money? We'll pay, sir. Give me today's time, sir. రే దండాలు పెట్టండి రా సార్కి నాట్ టు డేస్ టేక్ వన్ వీక్ టైం అదర్వైస్ ఐ విల్ పుట్ యు ఇన్ రైతుల గుడ్ మార్నింగ్ బావా ఏమరా అప్పుడే తెలారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినారో ట్యాక్సీ లో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఇరవై లక్షలు మిగిల్చినావా చాలా మంచి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నా గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బాబా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు ఎడుతున్నాయా అనాథాశ్రమం గురించి రాయలేదేమిరా అనాథాశ్రమం అదేరా జరుగులు దీనిలో పెట్టిమే అట్నా నాకు తెలియదు తెలుసు ఇప్పుడు దాంట్లో వెయ్యి మంది పిల్లలు ఉండారు వాళ్ళకు దినాము పొద్దున్నే ఇంత ఇంత ఇడ్లీలు పెడతాం రెండు పూట్ల అన్నము చారు పప్పు పులుసు పచ్చడి పెరుగు బావా ఇప్పుడు నువ్వు నా కంటికి మదర్ తెలిసేలా కనిపిస్తున్నావు ఇంత చేస్తాం కదా దానికి ఎంత లెక్క అయితే ముందు చెప్పు కాదు కంసే కం రెండు కోట్ల దాకా అవుతుంది సార్ మనం ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఎంతకుందాం కాగితం మీద ఉంటాయి

గేదె కుమ్ములు తీసేసినట్టు ఆ ఫేస్ ఏంటరా దర్దప్పు కొట్టేదవా ఏ ప్రాసెదవా సార్ గంగి గోవులు నాలో గౌడు గేదెలు అంటే ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా మన పై ఏళ్ళ నరకం రా మనం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేదు ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తిడుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి నమస్కారం యూరోప్ లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటంటే ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపతి తెలుసా ఇక్కడ ఒక ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పార్ట్నర్ ది మీరు నమ్మకస్తులని చెప్పి మిద్దె లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ అభిరువులు నించో పెట్టి మాట్లాడురా రబీ దా కూర్చో ఈయన కుండ ఏవబ్బా ఇంత షిడ్డీ పెట్టి తెచ్చుకుని ఆడ పెట్టి పైకెలిపినో మర్యాద డబ్బున్నోడని ఇంతకీ ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నాను ఏమంటా మంచాలు ఇంతకు మీ దేవురు బాబు ఊరా అండి తాడిపత్రి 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 అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను ఆడనే పెరిగింది తాడిపత్రిలో మీ ఇల్లెక్కడా ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ శర్మ గారి అయితే పక్కన ఆనందరావు గారి ఆనందరావు తెలుసు అనమాట ఆనందరావు ఇంటికి ఏడు అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్సెస్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు అన్నయ్య బాబు బాగా టైర్ అయిపో ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాటితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ్యా తర్వాత మాట్లాడుకుందాం తమ్ముడు అవును నీ పేరు రామానుజం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్నా అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే తెగల మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకట్ తాడిపత్తి పేరు చెప్పావు ఆ ఊళ్ళ ఇంటి చుట్టాలు ఉంటాయి నాకైతే చెప్తే చెప్పావు అనంతరం అంకుల్ అని కన్నా ఒకే వరకు చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నకి సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అక్కడికి ఒక ఐడియా తీని చెప్పావు ను ఐడియా తో చెప్పావో ఏంటి తెలు చెప్పే వాడు ఆ ఆనందరావు గారు నెట్వర్క్ కలిసింది అంటే మన కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అப்சకర్ల మాటలు మీరు ఏం జరుగుతవని సరేండి ఏ సరే పదండి అయ్యా ఆనందరావు గారు వస్తున్నారు ఆ ఆనందరావు 09870 నువ్వు ఎక్ససైజ్ చేస్తున్నావు ఏమైందండి ఏమైందంట అంటే వాడు వచ్చేసాడు ఎవడండి అదే మీ ఆనందరావు అంకుల్

సర్వే ఇర ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను మర్చించే లోపు ఏదో కంగరెందుకు అంటే ఈయన కూడా మా ఆనందం అంకలా ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్యూజ్ అవ్వను దానికేం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూషన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడు మాట్లాడుతుండ అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటి రా సంగతులు ఏం లే రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు గట్టనా ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనందరావు అంకల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకల్ మంచిగా ఉన్నా గానీ ప్రణీత్ అంటే ఎవరు పిల్లగానే నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాక్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నా చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టనక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ గారు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళని దొరికపోయి అమ్మ నేను బాగుంటాయి అది శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుద్ది చూసారా మళ్ళీ ఆనంద రో పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను చేశాడే ఇదే మీరు చిరాకు ఒక మంచి పని చేసినప్పుడు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లోంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు చెప్తాను వెంకటరమణ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లేదు మనిషి అని ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంటారు నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టునేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎథవన్నలాగా అనొచ్చుకునేట్టు కాదురా మరకు చదవా మొదలొచ్చు పెడదావా పింజారు నేను ఆయన అలా బండ పుత్తంతా ఎత్తవుంటే బట్టి పాటలు ఏంటంటే అలా నవ్వుతానంటే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయన ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటు తోలు తీస్కుంటాడు ఓహో ఇదోటు ఉందన్నమాట అచ్చో చూడ అంబుతులో బుర్ర బుర్రపరగలేదురా బుర్ర తక్కువేదవా సన్నా నవ్వు వింటారా నేను తిట్టేదా ప్రసాద్గాని కాదు నేను అన్నా లేకపోతే డీటెయిల్స్ అన్నీ అవసరం రా అడుగుతాయి అతవా ఏవ్వండి నీతాపం నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ కాడి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయదీయండి చేయి చేసుకున్నానే పిచ్చి సన్నాసి ప్రసాద్ గాడేమో ఇతన్ని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్ తో తమతానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లూ దొరికితే ఆటాడిచ్చేస్తాను రా దొరికింది ఆ ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్రావు తో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంద్ర అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ చూచాను ఏంద్రా మరి అవును సార్ బావా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా లేవా మా పార్ట్నర్ సు మచ్చెనే తొలి పెట్టడానికి చూసావా తొడకడి సా గబ్బున రామనుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం కావట్లేదు సార్ హలో మీరిచ్చిన కంప్లైంట్కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే గా ఈ టైంకి ఇది రిపేర్ అయిపోవడం ఏంటి చలు మనం అకౌంట్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తాను నీకు తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ ని తట్టుకోలేను గాని ఆ ప్లాన్ ఎంత వచ్చిందో చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తెచ్చి ప్రాక్టికల్ గా పని అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చేయచ్చు సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయబోయే పంచం మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పద ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పుల్ని నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని కదా ఎవరు రాదేస్తా పిల్లలని ఎండ చేరు మళ్ళీ చేస్తాను అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు యథోపిల్లి సచ్చినది తెలిసినట్టు వెళ్ళిపోతాం అండి ఎంత ఎక్కడా నిద్రపోయకుండా ఈ టైంలో అర్థార్థ పుట్టి ఫోన్ లేదురా ఏం లేదు భయ్య నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయి ఏదో దరిద్ర పుట్టుకోలేదు గురుగు గారు పడుకోనిస్టర్బ్ చేస్తారు చూడచ్చు నువ్వు ఫోన్ పెట్టారా స్వరూప్ నేనండి భయ్ చూసి ఎవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్డి హ్యాండెడ్ గా పట్టించాలి పదా అలాగే చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో నువ్వు ఇప్పుడు చెప్పావా ఏం జరిగిందో తెలుసా మొత్తం వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు చూటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తుంది నచ్చపోతే కరిచెక్ ఒక కర్వ్ అంటారు కదా ఇది కరిచెక్ ఒక అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అటే అమ్మోజ్ బాబు నేను ఎట్ చూస్తుంది ఏంటి

Jangan, और Jangan. अब ఎవరురాది బొమ్మాలి ఆ బొమ్మాలి నిన్ను వదలా వీడా బొమ్మాలి నిద్రంతో పాటు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి రే లేరా లే ఏం నానా తాతయ్య రూమ్లోకి పోయి పడుకోపో తాతయ్య కొరకు పడతాడు నాకు నిద్రపడతావు నీ కలవరి నాకు నిద్ర పట్టా అంతే మాట్లాడుకుంట పోత